నమస్తే, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో జరగనున్న ఎన్నికల నేపథ్యంలో ఎలక్షన్ కమిషన్ ప్రత్యేక దృష్టి పెట్టినట్టు తెలుస్తోంది. ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత కూడా రాష్ట్రంలో పలు హింసాత్మక ఘటనలు జరగడంతో రాష్ట్రంపై కేంద్ర ఎన్నికల సంఘం ప్రత్యేక నిఘాను పెట్టినట్టు తెలుస్తోంది. ఈసీ ఏపీపై ప్రత్యేక దృష్టి పెట్టింది అనడానికి పలువురు ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల బదిలీలే ఉదాహరణగా కనిపిస్తున్నాయి. ఇక రాష్ట్రంలోని ఉన్నతాధికారులు కూడా అధికార వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారని పలు ఫిర్యాదులు అందడంతో రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారిని వివరణ కోరిన ఈసీఐ తర్వాత నేరుగా తాము కూడా ప్రత్యేకంగా నివేదికను తెప్పించుకుంది. రెండు నివేదికల ఆధారంగా ఏపీలో వ్యవహరించాల్సిన తీరుపై ఈసీఐ నిర్ణయం తీసుకుంది. ఇక దేశవ్యాప్తంగా సార్వత్రిక ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చాక కూడా ఏపీలో హింసాత్మక ఘటనలు జరగడంతో ఏపీని సమస్యాత్మక రాష్ట్రంగా ఈసీఐ చూస్తోందని ఏపీ సీఈఓనే స్వయంగా ఒక ఛానల్కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న హింసాత్మక సంఘటనల కారణంగా రాష్ట్రంలోని ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి ఒక పోలీస్ పరిశీలకుణ్ణి నియమించినట్టు చెబుతున్నారు. కేంద్ర ఎన్నికల సంఘానికి గతంలో ఓటర్ల జాబితాపై ఫిర్యాదులు వెళ్లగా ఇప్పుడు హింసాత్మక సంఘటనలు, ఓటర్లకు నగదు పంపిణీ, తాయిలాలకు సంబంధించిన ఫిర్యాదులు అందుతున్నాయి. ఈ నేపథ్యంలోనే కేంద్ర ఎన్నికల సంఘం మొదటిసారి ఆంధ్రప్రదేశ్కి ముగ్గురు ప్రత్యేక పరిశీలకులను పంపించినట్టు సీఈఓ చెబుతున్నారు. ఇక ప్రత్యేక అధికారులు అన్ని శాఖల అధికారులతో సమీక్షలు నిర్వహించి వివరాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. ఇక ప్రత్యేక పరిశీలకులతో పాటు 25 పార్లమెంటు స్థానాలకు 25 మంది ప్రత్యేక పోలీస్ పరిశీలకులను కేంద్ర ఎన్నికల సంఘం నియమించింది. హింసారహిత ఎన్నికల నిర్వహణే ఈసీ లక్ష్యం. ఈ విషయంలో పోలీసులదే ప్రధాన బాధ్యత. జిల్లాల స్థాయిలో ప్రతి అంశానికి కలెక్టర్లు, ఎస్పీలే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో రోజు హింస చెలరేగడం పైన కేంద్ర ఎన్నికల సంఘం నిఘా పెట్టింది. ఇప్పటికే 6 ఎస్పీలు, 3 కలెక్టర్లను బదిలీ చేసింది ఈసీ. కోడ్ అమల్లో ఉండగా రాష్ట్రంలో చోటు చేసుకున్న హింసాత్మక సంఘటనలపై ముగ్గురు ఎస్పీలను పిలిచి మాట్లాడి వారి వివరణలను తీసుకొని వివరాలను ఈసీఐకి పంపగా వారిలో ఇద్దరిని బదిలీ చేశారు. రాష్ట్రంలో ఈసీ గట్టి నిఘా పెట్టింది అనడానికి ఇదే నిదర్శనం. సీఎస్, డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్పై ప్రతిపక్ష పార్టీల నుంచి కేంద్ర ఎన్నికల సంఘానికి 2-3 ఫిర్యాదులు వెళ్లాయని, వాటిపై కేంద్ర ఎన్నికల సంఘం నివేదిక అడిగిందని, ఏ అధికారిపై ఫిర్యాదు వచ్చిందో వారందరి దగ్గర నుంచి వివరణ తీసుకొని వారం రోజుల క్రితం కేంద్ర ఎన్నికల సంఘానికి పంపించినట్టు సీఈఓ తెలిపారు. రాష్ట్రంలో ఎన్నికలు హింసారహితంగా ప్రశాంతంగా జరిగేలా గట్టి చర్యలు తీసుకున్నట్టు తెలిపారు.